Hey guys, welcome back to Anjan Siva Vlogs.
Hey guys, welcome back to Anjan Vlogs. ఈరోజు అయితే మనం
Cheap and best price లోని వెజిటబుల్ స్టోర్కి వెళ్తున్నాం.
అయితే పద చూద్దాం.
మేమైతే బైక్ మీద బయలుదేరాము. ఇక్కడ రైడరు, పిలియన్ రైడరు ఇద్దరు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. పిలియన్ రైడర్ అంటే బ్యాక్ సైడ్ కూర్చునే పర్సన్. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా మలేషియాలో రోడ్లు మాత్రం చాలా విశాలంగా ఉంటాయి. నాకైతే కార్లో వెళ్ళడం కంటే బైక్ మీద వెళ్ళడమే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ ఫ్రెష్ ఎయిర్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ రోడ్స్, వెదర్ బాగుంటాయి కాబట్టి పొల్యూషన్ అనేది ఎక్కువ ఉండదు. ఇక్కడ మేమైతే పెట్రోల్ కొట్టించుకోవడానికి పెట్రోల్ బంక్ వచ్చాము. మనం కావాలనుకుంటే ఇక్కడ ఉన్న హెల్పర్స్ పెట్రోల్ ఎలా ఫిల్ చేసుకోవాలో మనకి అసిస్ట్ చేస్తారు. లేదనుకుంటే మనంతట మనమే ఫిల్ చేసుకోవచ్చు పెట్రోల్. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మా హస్బెండ్ పెట్రోల్ తనే ఫిల్ చేస్తున్నారు. ఒకసారి అయితే మలేషియాలో పెట్రోల్ ప్రైజెస్ అనేది చూద్దాం. మలేషియాలో పెట్రోల్ ప్రైస్ మన ఇండియాతో కంపేర్ చేస్తే చాలా తక్కువ. మలేషియా కరెన్సీలో one litre two ringgits five cents. అదే మన ఇండియన్ రూపీస్లోకి కన్వర్ట్ చేస్తే కేవలం నలభై నలభై రూపాయలు మాత్రమే. చాలా తక్కువ కదా.
మేము ఇక్కడ టెన్ రింగెట్స్కి పెట్రోల్ అయితే ఫిల్ చేసుకున్నాం. టెన్ రింగెట్స్కి four point eight eight litres petrol వచ్చింది.
ఇక్కడ ఫైనల్లీ nsk Grocery స్టోర్కి అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే nsk grocery store entrance. మన దగ్గర ఏమైనా లగేజ్ ఉంటే అది బయట ఒక పర్సన్ ఉన్నారు కదా, ఆ పర్సన్ దగ్గర పెట్టి మనం వెళ్ళేటప్పుడు పిక్ చేసుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ చేతిలోని ట్రాలీని నేను లాగేసుకున్నా చూసారా. ఎందుకు తీసుకున్నాను తెలుసా? వీడియో కోసం తీసుకున్నా, మళ్ళీ మా ఆయనకే ఇచ్చేసా. ఇక్కడ ఈ ఎడ్ల బండిని తొయ్యలాగా తొయ్యలాగా తోసుకుంటా పోతున్నా. మలేషియాలో కూరగాయల రేట్లు చూస్తే మీరు షాక్ అవుతారు. ఏంట్రా బాబు ఇంత కాస్టా, మన ఇండియాలోనే బెటరే అనుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ నేను అలానే అనుకున్నాను. ఇక్కడ నేను కొన్ని కూరగాయలను మలేషియా కరెన్సీ అయిన రింగెట్స్ను ఇండియన్ రూపీస్లోకి కన్వర్ట్ చేస్తే ఎంత రేట్లు ఉంటాయో కింద మెన్షన్ చేశాను చూడండి. ఇక్కడ నిమ్మకాయల కాస్ట్ చూడండి ఒకసారి. ఒక కేజీ వచ్చేసి టూ సెవెంటీ రూపీస్. బజ్జీ మిర్చి కేజీ రెండు వందల మూడు రూపాయలు. ఎల్లో క్యాప్సికమ్ కేజీ మూడు వందల ఐదు రూపాయలు. కేజీ సొరకాయ థర్టీ సిక్స్ రూపీస్. ఇది కొంచెం బెటర్. ఇక్కడ క్యాబేజీ చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే వచ్చినట్టున్నాయి. ఇక్కడ టమాటాలు చూసారా, కొన్నే ఉన్నాయి. ఇక్కడ కాకరకాయలు చూడండి, కేజీ వన్ థర్టీ ఫైవ్ రూపీసే, కొంచెం better. One thirty five rupees better అంటారేంటి అనుకుంటారేమో, మిగిలిన వెజిటేబుల్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం బెటరే కదా. ఇక్కడ అన్ని రకాల దుంపలు, గడ్డలు అన్ని ఉన్నాయి చూడండి. ఇదిగోండి మనకి ఇక్కడ గుమ్మడికాయలు కూడా దొరుకుతాయి. మన ఇండియాలో దొరికే అన్ని రకాల వెజిటేబుల్స్ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. నాకు అసలు వాటిలో కొన్ని ఆకుకూరల నేమ్స్ కూడా తెలియదు. మనం మూడు కట్టలు తీసుకున్నామంటే తొంభై రూపాయలు పడుతుంది. అదే ఒక్కట్టే తీసుకున్నామంటే ముప్పై ఆరు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కొంచెం పెద్ద కట్టలు. ఇవి ఒక్కొక్క కట్ట వచ్చేసి త్రీ రింగెట్స్ అంటే యాభై ఆరు రూపాయలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఉల్లిపాయలు, ఇవి వచ్చేసి చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. మన ఆనియన్స్ కి ఆనియన్స్ కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఉల్లిపాయల రేట్ వచ్చి కేజీ డెబ్బై రూపాయలు. ఇక్కడ చూడండి ఎన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయో. తినే వాళ్ళకైతే పండగే, తినని వాళ్ళకి దండగే. ఈ nsk గ్రోసరీ స్టోర్ లో వెజిటబుల్స్ మాత్రమే ఫ్రెష్ గా ఉంటాయి. గ్రోసరీస్ దొరుకుతాయి కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి. గ్రోసరీస్ కి సపరేట్ గా మోడర్న్ స్టోర్ అని ఇంకోటి ఉంటుంది. ఈ స్టోర్ లో గ్రోసరీ ఐటమ్స్ ఆడుకోవడానికి మాత్రమే పనికొస్తాయి. ఇక్కడ గ్రోసరీ ఐటమ్స్ స్టాక్ ఉంటాయి, అందుకని చెప్పేసి ఎవరు ఎక్కువ తీసుకోరు. ఓన్లీ వెజిటబుల్స్ తీసుకొని వెళ్ళిపోతారు అంతే. ఇక్కడ ఎండుమిర్చి కాస్ట్ చాలా ఎక్కువ. ఇక్కడైతే మాకు మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇండియాలో ఇంకా రాలేదని విన్నాను మామిడికాయలు. ఇవైతే నేను బంగినపల్లి మామిడికాయలు అనుకుంటున్నాను. నాకైతే సరిగా ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. నాలానే మీలో కూడా ఎంతమంది మ్యాంగో లవర్స్ ఉన్నారో కమెంట్ చేయండి. వెజిటబుల్స్ లానే ఫ్రూట్స్ కూడా అన్ని దొరుకుతాయి కానీ ఎక్సెప్ట్ సీతాఫలం. సీతాఫలం మాత్రం ఎప్పుడు చూడలేదు ఇంతవరకు. ఈ స్టోర్ లోనే నర్సరీ కూడా ఉంది. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ నేను ఒక ప్లాంట్ తీసుకుందామని చూస్తున్నాను, కాకపోతే ఏం తీసుకోవాలో కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నాను. ఇక్కడ ఫ్రూట్స్ చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో. ఇక్కడ యాపిల్స్ వచ్చి సెవెన్ పీసెస్ టెన్ రింగెట్స్. పక్కనే ఆరెంజెస్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ కౌంటర్, ఓన్లీ ఫ్రూట్స్ కి మాత్రమే బిల్ వేస్తారు ఇక్కడ. నేను ఇక్కడ ఫ్రూట్స్ కి బిల్ అయితే వేయిస్తున్నాను. మలేషియా వచ్చిన తర్వాత ఫస్ట్ టైం దోసకాయలను చూస్తున్నాను. అది ఒక్కొక్కటి వచ్చేసి టూ కేజెస్ ఉంది. ఒక కేజీ దోసకాయ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో one sixty rupees. Fruit section పక్కనే నాన్ వెజ్ సెక్షన్ కూడా ఉంది. మీరు ఒకసారి ఐటమ్స్ వాటి యొక్క ప్రైజెస్ చూసేయండి. ఇక్కడ మనకి లైవ్ ఫిష్ కూడా దొరుకుతాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫిషెస్ ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఇక్కడ చూసారా, ఆ చేప ఏంటో కూడా నాకు తెలీదు. నేనైతే ఫిష్ అసలు తిన్ను. మా హస్బెండ్ చూడండి అసలు భయమే లేకుండా. చల్లగా ఉందా? చాలా చల్లగా ఉందంట.
పీతలను అయితే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. వామ్మో, ఇలా ఉన్నాయి ఏంటివి పీతలను ఫస్ట్ టైం చూస్తున్నా. ఏంటంట?
ఫిష్ బౌల్ అంట.
ఫిష్ బౌ స్మెల్ అయితే మామూలుగా లేదు. ఫైనల్లీ మా వెజిటేబుల్ షాపింగ్ అయిపోయింది. It's time to pay. So cash counter దగ్గరికి అయితే వెళ్తున్నాం. మేము క్యాష్ కౌంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత రియలైజ్ అయిన విషయం ఏంటంటే, ఫ్రూట్స్కి అయితే ప్రైస్ ట్యాగ్స్ వేయించాం, కానీ వెజిటేబుల్స్కి వేయించడం మర్చిపోయాం. అందుకని మళ్ళీ బ్యాక్ వచ్చి ప్రైస్ ట్యాగ్స్ వేయించుకొని క్యాష్ కౌంటర్కి అయితే తిరిగి వచ్చాం. మేమైతే పేమెంట్ చేసి బయటకు వచ్చేసాము. ఇది ఈరోజు వెజిటేబుల్ షాపింగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. మీకు గనుక మా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Don't forget to like, subscribe, comment and share.